ఈ నూతన సంవత్సరంలో విచ్చేసిన ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నూతనమైన సంవత్సరంలో నూతనముగా నూతన క్రియల్లో మొదటిగా నిన్ను పరిశుద్ధమైన నూతనమైన వ్యక్తిగా చేయుట. పరిశుద్ధమైన దేవుడు యేసయ్య. ఆయన పరిశుద్ధ దేవుడు. పరిశుద్ధత ఆయనలోనే చూడగలం. లేవియకాండం పంతొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం. నేను పరిశుద్ధుడను గనుక నేను మీ విషయంలో పరిశుద్ధ కార్యము చేస్తాను అని దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన చేసే కార్యములు పరిశుద్ధములు గనుక వాటిని పొందునట్లు మనమును పరిశుద్ధులై ఉండవలెను. నా ప్రియ సహోదరి సహోదరులారా, నూతన సంవత్సరం ప్రారంభంలోనే దేవుడు మనతో తెలియచేస్తున్న మాట పరిశుద్ధులై ఉండుడి. ఆయన పరిశుద్ధుడు గనుక పరిశుద్ధతతో మొదట కార్యాన్ని ప్రారంభిస్తాడు. అదేమిటంటే, నేను పరిశుద్ధులను గనుక పరిశుద్ధ కార్యములను నీ జీవితంలో చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ పరిశుద్ధ కార్యము ఏమనగా, యేసు ప్రభువు ఆయన పరిశుద్ధ కార్యమును ఆ శిలువలో కార్చెను. యేసు ప్రభువు ఆయన పరిశుద్ధ రక్తమును ఆ శిలువలో కార్చెను. యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ రక్తంలో కడగబడుట ద్వారా మనము పరిశుద్ధులుగా చేయబడ్డాము. అంతకు ముందు మనము పాపులం, శపించబడిన వారము, భయంకరమైన శిక్షకు పాత్రులము, వేదనను అనుభవించుచున్న వారము, నిత్య మరణానికి యోగ్యులము. కానీ ఆ పరిశుద్ధ దేవుడు ఆ పరిశుద్ధ రక్తాన్ని కార్చిన తరువాత ఆ పరిశుద్ధ రక్తంలో నిన్ను నన్ను కడిగి ఉన్నాడు. ఎప్పుడైతే కడగబడి ఉన్నామో అప్పుడు పాత జీవితం నుండి, మురికిగల బ్రతుకు నుండి పరిశుద్ధులుగా చేయబడినాము. గత కాలంలో మనము నామకార్థ బ్రతుకులో జీవించాము. అప్పుడును దేవుని బిడ్డలమనే చెప్పుకున్నాము. కానీ బ్రతుకు మాత్రము పాతదిగా ఉండినది. కానీ ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట, నేను పరిశుద్ధులను గనుక నాలాగా మిమ్ములను పరిశుద్ధులుగా మార్చబోచున్నానని దేవుడు మాటిస్తున్నాడు. ఇది ఆ పరిశుద్ధ దేవుని నుండి వచ్చిన మొట్టమొదటి నూతన క్రియ. పుటము వేయబడిన బంగారం ఎలాగూ పరిశుద్ధపరచబడుతుందో, ముసములో వేయబడిన వెండి ఎలాగూ స్వచ్ఛమవుతుందో, ఆ రీతిగా మన జీవితాలను ఒక నూతనమైన అనుభవంలోనికి తీసుకొని వచ్చుటకు ఆయన బహుగా ప్రయాసపడుచున్నాడు. గతకాలంలో మన జీవితం, గతకాలంలో మన నడక ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకుంటే చాలా ఇబ్బందికరంగా, చాలా బాధాకరంగా అయ్యో అనే స్థితిలో ఉండి ఉండవచ్చు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, పరిశుద్ధపరుస్తాను, నీలో ఉన్న మస్టును తొలగించుటకు క్షౌరము చేస్తాను, నిన్ను శుభ్రం చేస్తాను, నా రక్తాన్ని నీ మీద ప్రోక్షిస్తాను, నిన్ను ఆ రక్తంలో కడుగుతాను, పరిశుద్ధునిగా చేస్తాను. అప్పుడు నీవు నూతనమైన రూపంలోనికి మార్చబడదువు, పరిశుద్ధునిగా సువర్ణముగా మెరుస్తూ ఉంటావు. ఒక నూతనమైన వ్యక్తిగా కనబడబోచున్నావు. ఈ సంవత్సరంలో ఎందుకో ఈ కార్యాన్ని దేవుడు మన హృదయాల్లో ప్రారంభించాడు. గత సంవత్సరం కాలంలో నీ జీవితం మాసిపోయినట్లుగా, భయంకరమైన హీన స్థితిలో ఉన్నట్లుగా, అపవిత్రతను కూడబెట్టుకొని ఉన్నట్లుగా ఉండి ఉండవచ్చు. భయంకరమైన అనుభవాలతో జీవించినట్లుగా ఉండి ఉండవచ్చు. కానీ ఈ సంవత్సరము నిన్ను అలా విడిచిపెట్టను అంటూ దేవుడు ఒక నూతన కార్యాన్ని చేయుటకు ప్రారంభించి ఉన్నాడు. ఆయన మన జీవితాలను నూతనంగా చేయుటకు, మన ప్రాణాత్మ దేహములతో నూతనత్వమును నింపుటకు, తన పరిశుద్ధ రక్తంలో కడిగి పవిత్రపరిచి నూతనమైన వ్యక్తిగా చేయుట కొరకు ఇష్టపడుతూ ఉన్నాడు. సో ఆయన మన జీవితాల్లో, మన హృదయాల్లో ఆ కార్యాన్ని చేయుటకు ఒప్పుకుందామా? నీ నా ఒప్పుకోలు, నీ నా ఒప్పుకోలతోనే ఆ కార్యం మనలో జరగలదు. అప్పుడు నీవు నిత్య నూతనముగా మెరిసిపోతూ ఉంటావు. పై పై మెరుపులు కాదు, నీ హృదయంలో నుండి వచ్చు మెరుపు. శోధింపబడిన మీదట నేను సువర్ణముగా మారెదను అని ఒక భక్తుడు పాట రాశాడు. దేవుడు నూతన కార్యము మనలో చేయుటకు, నూతన హృదయాన్ని దయచేయుటకు అంటున్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబోవు నిబంధన ఇదే. వారి మనసులో నా ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయం మీద దాని వ్రాసి దాని వ్రాసెదను. యెహోవా వాక్కు ఇదే. నూతన హృదయం మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలగజేసెదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను అని యిర్మీయా గ్రంథంలోను యెహెజ్కేలు గ్రంథంలోను దేవుడు మాట్లాడుతున్నాడు. మనలో నూతన క్రియ చేయబడాలంటే ఉండవలసింది పరిశుద్ధత. అప్పుడు ఈ కార్యాలు జరుగుతాయి. అందుకు దేవుడు మనలో ముందు ఈ సిద్ధపాటును అనుగ్రహిస్తాడు. ఇప్పుడు మన హృదయం పాతది, అది కఠినమైనది. నూతన కార్యాలు మనలో జరగాలంటే నూతనమైన హృదయం కావాలి. అది కూడా దేవుడే ఇస్తాడు. ఎందుకనగా మనలో నూతన కార్యములు జరగాలి అంటే ఈ హృదయము అతి ముఖ్యమైనది. ఆ హృదయము కూడా యేసు ప్రభు రక్తంతో ప్రోక్షింపబడి నూతన పరచబడాలి. అందుకే ప్రభువు కఠిన హృదయమైన, పాత హృదయమైన మన హృదయాన్ని తీసివేసి నూతనమైన మృదువైన హృదయాన్ని ఇస్తాడు. ఆ హృదయం మీద నా యొక్క క్రొత్త కార్యము వ్రాస్తాను అంటున్నాడు. ఎందుకంటే ఈ హృదయము ఎల్లప్పుడూ పాతదైన భయంకరమైన వాటితో నింపబడి ఉంటుంది. పగ, ద్వేషము, మోసము, అసూయ, ఈర్ష్య ఇలాంటి వాటితో నింపబడి కఠినమైన హృదయంగా ఉంటుంది. ఎప్పుడూ లోక సంబంధమైన కోరికలతో, ఇచ్చకపు మాటలతో, మోసకరమైన చేతలతో ఉన్న హృదయాన్ని మార్చివేసి క్రొత్త హృదయాన్ని ఇస్తాను అంటున్నాడు. కాబట్టి ఇక మీదట చక్కగా మెరిసే స్వర్ణములాగా అందరూ ఇష్టపడే మృదువైన హృదయము గలవానిగా ఒక నూతన కార్యము మీ జీవితంలో దేవుడు జరిగించుచున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నూతన సంవత్సరములో దేవుడు మీ జీవితాలను నూతనంగా మార్చున్నట్లు దేవుని ప్రార్థిస్తున్నాను. ఆయన యందు విశ్వాసం ఉంచి మీరు పరిశుద్ధులుగా మార్చబడి నూతనంగా మీరు ఆయన హృదయంలోకి చేర్చుకొని పరిశుద్ధులుగా మార్చబడి పరిశుద్ధంగా జీవించినట్లయితే యేసయ్య మీ జీవితాలని అద్భుతంగాను ఆశ్చర్యకరమైన జీవితాలుగా మార్చబోచున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నూతన సంవత్సరంలో మీరు తీర్మానం చేసుకోండి. దేవుని పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవుని హృదయాన్ని కలిగి మనం ఉండాలి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ పాత జీవితాన్ని, పాప జీవితాన్ని వదిలివేసి ఈ హ్యాపీ న్యూ ఇయర్లో మీరును నూతనంగా జీవించినట్లు పరిశుద్ధమైన హృదయంతో ప్రభువుని సేవించండి. ఆయనను ప్రార్థించండి. ఆయనలో పరిశుద్ధంగా జీవించండి. అప్పుడు మీ జీవితాలు నూతనంగా సువర్ణం వలె మారిపోతాయి. ఆయన యందు విశ్వాసం ఉంచండి, మీరందరూ రక్షింపబడతారు. యేసే మార్గము, సత్యము, జీవము. ఆయన యందు విశ్వాసం ఉంచండి, మీరందరూ రక్షింపబడతారు. ఆమేన్.